హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకి హోండా మొబిలియో రెండు వేల పద్నాలుగు తీసుకొచ్చానండి. ఎస్ఎంటీ వేరియంట్, డీజిల్ బండి, చిన్న స్క్రాచ్లెస్ కండిషన్ అండి, స్క్రాచెస్ ఏమి లేవు. ఒరిజినల్ బండి అండి. డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది. సీట్ కవర్లు ఏం అర్జెంట్ లేదండి, అంత ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. వందకి డెబ్బై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయండి. తక్కువ రేటుకి ఇచ్చేస్తామండి బండి. ఇది మన హ్యాండ్ ఓవర్లోనే ఉంది. కేవలం రెండు లక్షల తొంభై వేలు మాత్రమేనండి. రెండు లక్షల తొంభై వేలకి బండి ఇచ్చేస్తాం విత్ కమిషన్తో కలిపి. ఎన్ఓసి మూడు వేల ఐదు వందలు పడుతుందండి. కంపెనీతో వచ్చిన గ్లాస్ లైన్ అండి అన్నీ, ఏ ఏ పార్ట్ రీప్లేస్ అవ్వలేదు. టైర్స్ కూడా చూసుకోవచ్చు, వందకి డెబ్బై శాతం ఎనభై శాతం అయితే ఉన్నాయండి టైర్స్ అన్నీ. స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది వెహికల్. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ అండి ఇది, అందుకే తక్కువ రేటుకి వస్తుంది. రెండు లక్షల తొంభై వేలేనండి. సెవెన్ సీటర్ వెహికల్, డీజిల్ బండి. లీటర్కి ఇరవై నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు.